జోహార్ నడకుదిటి నరసింహారావు గారు, అమర్ రహే నడకుదిటి నరసింహారావు గారు, అమర్ రహే నడకుదిటి నరసింహారావు గారు, జోహార్ పెదబాబు గారు, జోహార్ పెదబాబు గారు, అమర్ రహే పెదబాబు గారు, అమర్ రహే పెదబాబు గారు.
మరి మరి ముఖ్యంగా ఇప్పుడు నారాయణ గారు చెప్పారు, డీజిలు అదేవిధంగా మత్స్యకార సంఘం సంఘాలంతా కోరుకునేది పెడితే బాగుంటుందని చెప్పి ఆయన స్నేహితులుగా అనండి, లేకపోతే యంత్రాంగం మంత్రాంగం నడిపారన్నమాట. Okay, thank you Baba Prasad గారు.
ఈరోజు నడకుదిటి నరసింహారావు గారి డెబ్బై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వ నిర్వహించుకుంటున్న నరసింహారావు గారు పారిశ్రామికవేత్తగా, రాజకీయవేత్తగా, సౌమ్యుడిగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించి మరి మన అర్బన్ బ్యాంక్ నుంచి.
ముఖ్యంగా కొనకళ్ళ నారాయణరావు గారికి, బుల్లయ్య గారికి, బండి రామకృష్ణ గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇది ఆయన చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరొకసారి నెమరు వేసుకుంటూ చెప్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇంకా ప్రత్యేకంగా అందరికీ తెలిసిన విషయాలు ఆయన గురించి, ఆయనంతా తెలిసిన పుస్తకమే. శ్రమనే నమ్మేవాళ్ళు ఆయన, నీతి నిజాయితీగా ఉండాలని కోరుకునేవాళ్ళు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని బందర్ నియోజకవర్గంలో ఇవాళ కంచుకోటగా తయారు చేసినటువంటి ఘనత మటుకి నడకుదిటి నరసింహారావు గారికి దక్కుద్దని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎన్ని కష్టాలు పడినా, ఎందుకంటే ఇప్పుడు మనకు ఫోన్లు వచ్చినాయి, సమాచారం ఊరికే తేలిగ్గా వెళ్తుంది. కానీ అప్పుడు మీటింగ్ పెడితే ఆ మీటింగ్ సమాచారం తెలియజేయాలంటే రోడ్లు సరిగ్గా లేనటువంటి పరిస్థితి, వాహనాలు కూడా బళ్ళు లేవు, సైకిళ్ళు కానీ పడవలు కూడా దాటి వెళ్ళినటువంటి సందర్భాలు గతంలో ఉండేవి. మరి అటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ బందర్లో ఏ మారుమూరు ప్రాంతాలకైనా కనెక్టివిటీ కల్పించినటువంటి ఘనత మటుకు ఆయనకి దక్కుద్ది. గరాల దెబ్బకి బ్రిడ్జ్ నిర్మాణం చేసినటువంటి ఘనత కూడా నడకుదిటి నరసింహారావు గారికి దక్కుద్దని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. అలాగే భారత్ సాల్ట్ పెట్టి మరి ఆ ప్రాంతంలో ఆ వాసుల ఆ ప్రాంత వాసులందరూ కూడా కోన, పల్లె తుమ్మలపాలెం, పోలాడిదిప్ప దగ్గర దగ్గర మూడు వేల మంది ఆ సాల్ట్ ఫ్యాక్టరీలో ఇవాళ జీవనం సాగిస్తున్నారంటే ఆ ఘనత కూడా వారికి దక్కుద్ది. అలాగే ఫిషింగ్ హార్బర్ బందర్లో మొట్టమొదటి ఫిషింగ్ హార్బర్ నిర్మాణం చేసింది కూడా వారే కాబట్టి వారి పేరు మీదనే త్వరలోనే అక్కడ ఆ ఫిషింగ్ హార్బర్కి నడకుదిటి నరసింహారావు ఫిషింగ్ హార్బర్గా నామకరణం చేసుకుని ఆయన విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేసుకోవడానికి త్వరలోనే రెండు మూడు నెలల్లోనే, ఎందుకంటే దానికి పనులు చివరి దశకు వచ్చినాయి, అవి అయిపోతే ప్రారంభించుకోవడం జరుగుతుంది. అప్పటికి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మనం మరి కార్యక్రమాన్ని చేసుకుందాం. అలాగే మార్కెట్లో కూడా ఎక్కువగా ఆయన ఉంటారు కాబట్టి జగన్నాథపురంలో రను మంగర్ ఆధ్వర్యంలో జగన్నాథపురం సెంటర్లో ఆ మార్కెట్లోనే ఒక విగ్రహం పెడతామని చెప్పి వారు ముందు నుంచి అడుగుతున్నారు. అక్కడ ఏర్పాటు చేయడానికి అన్ని విధాలు కూడా చేద్దాం. అలాగే ఆయన బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా కూడా వర్క్ చేశారు కాబట్టి ఆయన పేరు మీద ఒక బీసీ భవన్ నిర్మాణం చేయడానికి కూడా తప్పకుండా అతి త్వరలోనే కొంత స్థలాన్ని, భూమిని కేటాయింపు చేసి అక్కడ నిధులు కూడా కేటాయింపు చేసి నిర్మాణం చేయడానికి కూడా చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదే స్ఫూర్తితో మనందరం కూడా ముందుకెళ్దాం. తప్పకుండా మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూడా కలిసి మనం మొన్న సాధించుకున్నటువంటి విజయంతో ఇవాళ భవిష్యత్తులో ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ఘన నివాళికి తెలియజేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
దురదృష్టవశాత్తు ఆ కరోనా రాకపోతే ఇంకా కొంతకాలం మన మధ్య ఉండేవాడు ఆయన. ఆ కరోనా నుంచి నేను కోలుకున్నాను, ఆయన కోలుకోలేకపోయాడు. ఆయన యొక్క డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నరసింహారావు అనేది చాలా సింపుల్ లివింగ్. ఎందుకంటే ఆయన తండ్రి గారు మంచి విద్యాధికుడు, ఆయన మాస్టర్. సుబ్బారావు గారేమో మామగారు, అల్లుడిని తెచ్చుకున్నాడు ఇక్కడికి. అంతేకదా తెచ్చుకున్నాడు. ఎందుకంటే సుబ్బారావు గారు అంటే పెద్ద శ్రమజీవి, మా పెదనాన్న రామచంద్రరావు పెదనాన్న, అలాగే మా నాన్నగారు గణపతి గారికి, వెంకటేశ్వర గారికి అందరికీ ఆయన సన్నిహితుడు. నరసింహారావు అన్నయ్య గురించి ఇందాక నారాయణ అన్నయ్య చెప్పాడు, గోపీచంద్ గారు కూడా చెప్పడం జరిగింది. నేను కూడా ఆయనతో పాటు ఒక ఐదారు రోజులు ఈ మిషనరీ అమ్మటంలో ఆయన వెనక తిరిగా. నా నా మీద కూడా ఆయనకి అప్పుడు నేను ఇంకా దీంట్లో రాలా, అప్పుడు మేము తొంభై తొమ్మిది వచ్చింది రాలా. అయినా ఆయనతో మంచి సంబంధాలు నాకు బాగా బలంగా ఉండేవి. ఎందుకంటే చాలా ఎఫెక్షన్గా ఉండేవాడు ఆయన. ఏదైనా మాట్లాడుతుంటే ముచ్చటపడి చక్కగా కూర్చోబెట్టుకున్నాడు. నారాయణ అన్నయ్య కంటే ఆయన మార్కెట్ ఎక్కువగా ఉండేవాడు. మా పెదనాన్నగారి దగ్గర రామచంద్రరావు పెదనాన్నది, వెంకటేశ్వర పెదనాన్నది అక్కడే కాబట్టి వాళ్ళతో కలిపి తిరగటం ఇవన్నీ కూడా నాకు బాగా అవగాహన ఉంది అన్నయ్య వాళ్ళతో. ఆయన నిజంగానే రాజకీయాల్లో కోరుకుని వచ్చినవాడు. ఎందుకంటే ఈ రాజకీయాలు, ఈ సమస్యలు ఇవన్నీ కూడా చాలామందిని చూసి చూసి ఉన్నవాడు అవటం వల్ల అంత తేలిగ్గా రావాలని అనుకోవాలి. కానీ భగవంతుడు ఏదో సర్వీస్ రూపంలో రావాలి, కాస్త మంచి మనసు ఉన్నవాళ్ళని ఆయన రావటం, ఆయన గెలవటం, మంత్రిగా ఇవ్వటం.
ఆయన ఎక్కడికన్నా వెళ్ళాలంటే నేను ఖాయంగా ఉండాలి. ఎందుకంటే నాకు బాగా గుర్తున్న సంఘటనలు ఆయన్ని. గోపీచంద్ గారు, తర్వాత బీటీగూడ సత్యం గారు, బొర్రా సాయి గారు, ఇట్లా ఒక టీం ఉండేది మాది. ఎక్కడికైనా మేము వెళ్ళాలి అంటే కలిసి వెళ్ళిపోవటమే. ఆయనతో చాలా ప్రేమతో కూడిన సంబంధాలే ఉన్నాయి. రెండు వేల నాలుగులో ఆయన నన్ను ఎంట పెట్టుకుని స్వయంగా నాకు అప్పుడు గాయాలైతే షిరిడి తీసుకెళ్ళాడు నన్ను. షిరిడి తీసుకెళ్ళి ఆ రోజు షిరిడిలో నాతో గడపడం మేమందరం కూడా బాగా గుర్తుంది. ఆయన నేను పెద్ద రాజకీయ నాయకుడిగా భావించను ఆయన్ని. ఎందుకంటే స్నేహాలు, ఎఫెక్షన్స్ ఒక ఎప్పుడు ఎవరితో అయితే తిరుగుతూ ఉంటారో ఆ టీమే ఉంటుంది. ఎందుకంటే నరసింహారావు అన్నయ్యకి అదే టీం ఉంటుంది, మాకు అదే ఉంటుంది, నారాయణ అన్నయ్యకి అదే ఉంటుంది, ఆ సుజనా చౌదరి గారు కొంతమంది ఉంటారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అందరినీ. పాత వాళ్ళు ఏరా ఒరే అనుకునే టీములే ఉంటాయి, కొత్త వాళ్ళు చేర్చుకునే, ఎందుకంటే అభద్రతా భావం ఉంటుంది. మేము దానికి ఒక పేరు కూడా పెట్టుకున్నాం, ట్రైబ్స్. ఈ ఎవరిని ఎవరితో ఇది ఉండదు, ఆ టీమే ఉంటుంది. కోటీశ్వరులతో కలము, పెద్ద పెద్ద హోదాలు ఉన్న వాళ్ళతో కలము, అట్లా ఎఫెక్షన్గా కూర్చుని ఆ కబుర్లు అన్నీ చెప్పుకుని మళ్ళీ డివైడ్, మళ్ళీ పొద్దునే దైనందిన కార్యక్రమాల్లోకి ఉంటాం. ఏదేమైనా నరసింహారావు అన్నయ్య మంచి వ్యక్తి. కక్ష సాధింపు అటువంటి ఆయన చాలా అతీతంగా దూరంగా ఉండేవాడు. ప్రత్యర్థి పార్టీలు కూడా కనపడితే పలకరించుకునే సుహృద్భావ వాతావరణం ఆయన యొక్క విధానం ఉండేది. అప్పుడు పరిస్థితులు కూడా అలా ఉండేవి. మరి బందర్ డెవలప్మెంట్కైనా తనదైన ముద్ర వేసాడు. అలాంటి వ్యక్తులు త్వరగా వెళ్ళిపోవడం అనేది దురదృష్టం. ఎందుకంటే ఈ సమాజానికి మంచి చేసేవాళ్ళు, మంచి మనుషులు కొంతకాలం ఉండాలి. మరి ఆ రోజున కరోనా మహమ్మారి ఆయన అలా పనిచేసుకుంది. ఏది ఏమైనా ఆయన మంత్రి చేశాడు. ఆయన మంత్రిగా కొన్నాళ్ళు ఉన్న తర్వాత ఆయన వెంటనే మా అల్లుడు రవీంద్ర గారికి కూతుర్ని ఇవ్వటం, ఆ పదవి కూడా ఆయనకి ఇచ్చేసాం మేము. మీరు కూడా గమనించండి, ఆలోచించండి. పిల్లలే ఎవలా తొంభై తొమ్మిది I think పెళ్లి, మా అల్లుడు రవీంద్రది పెళ్లి తొంభై తొమ్మిదిలో అయింది. టీటీడీ కళ్యాణ మండపం ఉన్నాం. మరి పిల్లలు ఇచ్చాం, పిల్లలతో పాటు పదవిని ఇచ్చాం, బాధ్యతలు కూడా ఇచ్చాం. నరసింహారావు అనే పేరుని నిలబెట్టే విధంగా, ఇంకా ముందుకెళ్ళి తీసుకెళ్లే విధంగా నేను ఇక్కడ అవుతున్నాను. ఒకసారి మనం అంటే ఈ మామూలం కదా, మనం ఏదైనా ఉండం కాసేపు కేకలేస్తాం కానీ వదులుకోవాలి. ఏదైనా ఉంటే గబుక్కుని అంటాం తప్ప పెద్ద పెద్ద ఆలోచనలు ఉండవు. ఆ కాసేపు అనేస్తూ ఆ దూరం తీరిపోయిన తర్వాత మళ్ళీ అల్లుడు వస్తాడు, సరి అయిపోతూ ఉంటాయి. ఏదేమైనా నరసింహారావు అన్నయ్య మరపురాని వ్యక్తి. మరి మరొకసారి ఆయనకి నివాళులు అర్పిస్తూ ఆయన్ని ఎప్పుడూ ఆయన అడుగుజాడలో నడుస్తామని చెప్పి, అలాగే కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేస్తూ మేము
కూడా సుమారుగా ఒకే వయసు.
చిన్నప్పటి నుంచి కూడా కష్టపడే మనస్తత్వం నడకుదిటి నరసింహారావు గారిది. ఆయనకు ఫౌండరీ ఉండేది. ఫౌండరీలో రైస్ మిల్లుకు కావాల్సిన సామాను ఉత్పత్తి చేసేవాడు. ఆ ఉత్పత్తి చేసిన సామాన్ని అమ్మటం కోసం రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళి రైస్ మిల్స్లో తన సామాను యొక్క ప్రత్యేకత డిమాండ్ ఉండేది. ఈయన దగ్గర తయారైన వస్తువుల్ని మరి రైస్ మిల్లర్స్ వచ్చి కొనుక్కుని వెళ్ళేవాళ్ళు. ఈయనతో పాటుగా నాకు స్నేహం ఉండటం వల్ల ఈయన సామాను అమ్మడానికి నేను కూడా తోడెళ్ళే. ఇద్దరం కోదాడలో కోదాడలో లాడ్జింగ్లో దిగి ఆ చుట్టుపక్కల రైస్ మిల్లర్స్ దగ్గరికి వెళ్ళి మా సామాను చూపించి అమ్మేవాళ్ళం. అట్లా సావాసం వల్ల ఆయన యొక్క మనస్తత్వం ఏంటో, కష్టపడే మనస్తత్వం. ఇవాళ చాలామంది అడ్డదారులు అప్పుడు పైకి రావాలని చూస్తారు, కానీ పొద్దు నుంచి సాయంకాలం దాకా ఫౌండరీలో ఆయన కూడా పనిచేసేవాడు. అది నా విషయం నాకు తెలుసు. మరి అంత కష్టజీవి రాజకీయాల్లోకి అనుకోకుండా అతను కోరుకోవాల, కానీ ప్రత్యర్థుల యొక్క తాకిడికి తను తను తాను కాపాడుకోవడం కోసం రాజకీయాల్లోకి వచ్చాడు. రాజకీయాల్లోకి వచ్చి అంచెలంచెలుగా ఎదగడానికి టైం పెట్టినా కూడా ఫస్ట్ టైం గెలవగానే ఫస్ట్ టైం మంత్రి, అంతకన్నా గొప్ప అవకాశం మరి నడకుదిటి నరసింహారావు. ఆయన క్యారెక్టర్ ఎలాంటిదంటే ఆయన మంత్రి అవడానికి కారణం చెప్తున్నా. పార్టీ ఫండు ప్రతి అభ్యర్థికి ఎంతో కొంత ఇస్తారు. ఆ రకంగా నరసి నరసింహారావు గారికి కూడా పార్టీ ఫండ్ ఇచ్చారు. ఆయన ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు ఇచ్చిన ఫండ్ మొత్తం ఖర్చు అవ్వలేదండి, ఇది మిగిలిపోయిందండి నా దగ్గర, ఆ డబ్బు నా దగ్గర ఉంచు ఉంచుకుంటాం ధర్మం కాదనుకున్నాను అని చెప్పి తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి చేతికి ఇచ్చారు. అలాంటి వాళ్ళు ఎక్కడ ఉంటారా? మరి అంత మంచితనం, అంత వినయం, విధేయత ఉండబట్టే ఆయనకి వెంటనే మంత్రి పదవి అవకాశం ఇచ్చారు. మరి ఆయన పునాది వేశారు రాజకీయాలకి, నిబద్ధతతో చేశారు, అంకిత భావంతో చేశారు. ఇందాక గోపీచంద్ గారు చెప్పినట్టుగా నిజమైన ఎదుగుదల గురించి ప్లానింగ్ అతను. అంటే ఎప్పుడైతే స్వార్థమైన ఆలోచనలు లేకుండా ఉంటాయో అప్పుడు బందరు ఎదుగుదలకు మార్గాలు ఏంటనేది బుర్రలో ఆలోచనలు వస్తాయి. బుర్రలో చెడ్డ ఆలోచనలు గ్యాప్ లేకుండా మంచి ఆలోచనలు గ్యాప్ ఉండేది ఆయన దగ్గర. సాల్ట్ సాల్ట్ ఫ్యాక్టరీ తీసుకొచ్చి అక్కడ ఒక నాలుగు వేల మందికి ఐదు వేల మందికి స్వయం ఉపాధి ప్రతిరోజు ఆ ప్రాంతం వాళ్ళకి, ఆ ప్రాంతంలో రైతు నేను, అక్కడ ఉన్న వాళ్ళకి పని అంటే నా చెరువుల్లో పని చేయటమే పని. అలాంటిది ఆ రోజులు పోయి తర్వాత సాల్ట్ ఇండస్ట్రీ వచ్చి అందరూ కూడా సాల్ట్ ఇండస్ట్రీలోకి వెళ్ళిపోవడం మొదలెట్టారు. అక్కడ ఉన్న మనుషులకి చేతి నిండా పని కల్పించింది నడకుదిటి నరసింహారావు గారే. నిజమైన సిమెంట్ రోడ్లు హయాము ఆయన ఆయన హయాంలోనే సిమెంట్ రోడ్లు అభివృద్ధి జరిగింది. కరెంటు స్తంభాలు సైక్లోన్ కి పడిపోకుండా రౌండ్ స్తంభాలు ఆ రోజు కొత్తగా తీసుకొచ్చి కరెంటు స్తంభాలు వేయడం వల్ల ఇవాళ కొత్త కొత్తగా గాలి వానికి వరకు స్తంభాలన్నీ పడిపోయాయి. ఆ స్తంభాలు పడిపోకుండా ఉండాలి అంటే సైక్లోన్ తట్టుకునే స్తంభాలు వేయాలి. అది తీసుకొచ్చి నిధులు వేయించిన ఘనత అయింది. అలాగే ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళకి ఎంత చేశారో దానికి చెప్పలేము.
అవాళ ఫస్ట్ టైం లోపలికి వేటకి వెళ్లకుండా ఉంటే వాళ్ళకి నిరుద్యోగ భృతి తీసుకొచ్చింది ఆయనే. డీజిల్ ఆయిల్ సబ్సిడీ మీద ఇప్పించింది ఆయనే. ఆయన హయాంలోనే మొదలైంది. ఇవన్నీ జాతి గుర్తుంచుకోవాలి. ఇవాళ రోజున ఎవరైనా కూడా ఫిషింగ్ ఈజీగా చేయగలుగుతున్నారంటే కారణం ఆయన సబ్సిడీ మీద డీజిల్ ఇప్పించడం. ఇలా చె- చెప్పుకుంటా పోతే ఆయన విషయం చాలా మంచి. ఆయన అను అనుసరించదగ్గ వ్యక్తి, కష్టానికి మారుపేరుగా కింద నుంచి పైకి అంచెలంచెలుగా ఎదిగినటువంటి అటువంటి వ్యక్తి మరి మన నా స్నేహితుడు అవటం నేను గర్విస్తా ఉన్నాను. అతనికి ఆత్మకు శాంతి కలగాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తూ మీ దగ్గర.
అక్కడ ఏర్పాటు చేయాలని మన గోపీచంద్ గారు చెప్పారు. గ్యారంటీగా అక్కడ చేయాలి. ఎందుకంటే ఆయన నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. కాకపోతే ఆయన కొద్దిగా ఇదంతా ఏంటంటే పెద్ద టీం అనమాట. మేము ఆ అల్లుడు గారు అంత వయసు దగ్గర దగ్గర ఉన్నాం కాక చూస్తూ ఉండేవాళ్ళం, బజార్ రచ్చాలకు వెళ్తూ ఉండేవాళ్ళం, ఆ లోడింగ్ చేస్తూ ఉండేవాళ్ళు లారీలతో. ఈ మిల్లుకి సంబంధించినవి వీళ్ళందరూ భోజనాలకు వచ్చేవాళ్ళు మా దగ్గరికి. ఏంటంటే మీరు ఏ ఊరు అంటే మాది కోదాడ అనేవాళ్ళు ఒకరు, సూర్యాపేట. ఏంటంటే అంత దూరం నుంచి వచ్చారు. ఏంటంటే ఇక్కడ లబ్బర్ లబ్బర్ సిల్లర్లో ఏదో ఇక్కడ బాగా చేస్తారండి, ఇక్కడ చేస్తే బాగా సెట్ అవుతాయి అని అని అనేవాళ్ళు. అలా వారం పాటు ఇక్కడే ఉండి ఆ హోటల్లో సంతోష్ హోటల్లో ఉన్నామనేవాళ్ళు, అరుణ హోటల్లో ఉన్నామని చెప్పి. ఎందుకంటే అప్పుల్లో మెస్ మాది కొద్దిగా ఎక్కువ మంది మా దగ్గరికి వచ్చేవాళ్ళు. ఇవాళ కూడా అదే పరిస్థితి. కనుక అదే కాకుండా నేను ఈ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆయన గురించి తెలుసుకున్నప్పుడు నిజంగా ఒక్క ఏ ఒక్క నాయకుడిని కూడా మాట అనే నాయకుడు కాదు ఆయన. ఇదే కాకుండా ఒక రోజున పోలార్ తిప్పి వెళ్తుంటే బీసీలకు సంబంధించిన పిల్లలు చదువు మధ్యలో ఆగిపోతుందని వాళ్ళకి ఎంతో ఇబ్బంది పడుతున్నారని చెప్పి బీసీ హాస్టల్ బీసీ హాస్టల్ అక్కడ ఏర్పాటు చేశారు. ఇలా ఒకటి కాదు అన్నయ్య అన్నట్టుగా మరి సాల్ట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఉన్న దిగులో ఉన్న మొత్తం ఏటకెళ్ళే టైంలో ఏట లేనప్పుడు ఎన్నో రకాలుగా వాళ్ళందరూ కూడా మా మోక రవి చెప్తాడు, ఉండమంటే మేము అందరం బతుకుతున్నామని. అలా గ్రామాల గురించి ఆటల గురించి ఆలోచించి మన యొక్క నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు, ఒక నీతి నిజాయితీ గల నాయకుడు. అదే అలవాటు ఇవాళ రవీంద్ర గారికి కూడా ఓపిక ఆ ఓర్పు వచ్చింది. ఆయన చూసే నేర్చుకుని ఉంటారు ఈయన కూడా. మరి ఎంత దగ్గరగా ఉంటారంటే చంద్రబాబు నాయుడు గారితో వాళ్ళు ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటారు. ఎందుకు ఉంటున్నారో, దగ్గరికి ఎందుకు రానిస్తున్నారంటే వాళ్ళ దగ్గర ఉన్న నీతి నిజాయితీ ఓపిక ఓర్పు చూసినప్పుడు వాళ్ళకి ఇలాంటి వాళ్ళు మనం పక్కన పెట్టుకోవాలి నమ్మకంగా. వెంటనే మరి పదవులు ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే పదవులు ఇస్తే ఎక్కడా కూడా దాంట్లో మనకి మంచి పేరు తెస్తారు తప్ప మనకి ఎక్కడ ఇబ్బంది కలిగించరు అనేది అలా నమ్మకం రమ్మంటే ఇవాళ ఆ రోజున ఆయనకి కానీ ఇవాళ కొల్లు రవీంద్ర గారికి కానీ మరి ఇక పదవుల అవకాశం ఎక్కువ కల్పిస్తున్నారంటే ఎప్పుడు చూసినా కూడా కొల్లు రవీంద్ర గారు ఆ పక్కన లోకేష్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు పక్కన చంద్రబాబు నాయుడు గారు పక్కన ఉన్నారు అంటే పక్కన చేర్చుకున్నారు అన్నమాట. మనం కూడా మన స్థాయిలో, మా గ్రామ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో మనం కూడా అలా నమ్మకంగా ఉంటే మన కూడా అంచెలంచెలుగా అలాగే ఎదుగుతాం. కానీ చిన్నదానికి పెద్దదానికి మనం కోపం ఆవేశాలు తెచ్చుకునే అక్కడే ఉండిపోతాం. కూటమిలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. కూటమి అంటేనే మూడు మూడు పార్టీలు కలిసి నడవాలి మనం. కనుక చాలా చోట్ల మనందరం కూడా చిన్న చిన్న మామూలే కుటుంబం అన్నాక చాలా ఓపికగా ఓర్పుగా వెళ్ళాలని ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మనందరం నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సంఘటన, మా అమ్మగారు చనిపోయినప్పుడు మా బంధువులు ఇంకా రాలేదు మా ఇంటికి. మా అందరికన్నా ముందు నరసింహారావు వచ్చేసారు మార్నింగ్. నాకు ఆశ్చర్యం వేసింది, ఎప్పుడు తెలిసింది ఏంటని. అంటే అన్నయ్య ఆయనకి కొంచెం ఎక్కువ సంబంధాలు ఉన్నాయి, కలిసి వెళ్ళేవాళ్ళు. ఒక మంచి మనిషి ఎలా ఉంటారు గారు, నిజంగా అప్పటికే ఆయన మంచి పొజిషన్లో ఉన్నారు. బండి వేసుకుని కాముగా వచ్చేసారు. అంత సింపుల్సిటీ, ఎక్కడ ఎథిక్స్ ఏంటి అనేది ఫాలో అయ్యాడే తప్ప ఏమీ అరమరికలు లేని సింపుల్గా బండి వేసుకుని సింగిల్గా వెళ్ళిపోయి ఫంక్షన్లు కూడా అటెండ్ అయ్యే ఒక మాతృ నాయకుడే ఇవాళ అడవుడి చేసే రోజుల్లో ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా అయిన తర్వాత కూడా బండి వేసుకుని సింపుల్గా కార్యక్రమాలకు హాజరయ్యి ఆ రాజకీయాల్లో అంటే ఇలా ఉండాలి, నాయకుడు అంటే ఇలా ఉండాలి అనేది ఒక మోడల్గా ఆయన చూస్తే ఎప్పటికీ మర్చిపోలేం. అలాంటి మహోన్నత వ్యక్తి ఈరోజు మన దగ్గర నిజంగా అబలే అని అన్నట్టు ఇంకా కాలం ఇంకా చాలా కాలం ఆయన బ్రతకాల్సినా కానీ కరోనా రూపంలో ఆయన్ని తీసుకెళ్ళిపోవటం, కరోనా రూపంలో తీసుకెళ్ళిపోవటానికి కూడా నాకు తెలిసి బయటపడేవాడే, బొల్లయ్య గారితో పాటు ఆయన కూడా బయటపడేవాడే. కానీ ఆయనలో పవర్ తగ్గిపోయింది, రెసిడెన్సీ పవర్ తగ్గిపోయింది అని నా ఉద్దేశం. అప్పటికే రవీంద్ర గారి మీద మర్డర్ కేసులో ఇరుక్కోవటం, ఆయన మనసంతా ప్యానిక్ అయిపోవటం, అప్పటికి ఆల్రెడీ ఆయన మానసికంగా కుంగిపోవటం వల్ల, ఈ మానసికంగా కుంగిపోకుండా ఉంటే కరోనా నుంచి అందరూ బయటపడ్డారు. ఎవరైతే బయ మానసికంగా రెసిడెన్సీ పవర్ లేదో వాళ్లే ఎఫెక్ట్ అయ్యారు. దానికి కూడా కారణం ఆ రోజున ఆ కా ఆ కుటుంబానికి వచ్చిన ఇబ్బందుల వల్లే ఆయన బయటపడలేకపోయారు అనేది అయితే మేము భావిస్తాం. ఏదేమైనా దురదృష్టకరం, మంచి వ్యక్తిని కోల్పోయాం. అయినా ఒక గొప్ప విషయం ఏంటంటే, ఒక దుర్మార్గుణ్ణి, దుష్టుణ్ణి తుక్కు తుక్కు రేగొట్టే నాయకుడిని చెల్లిపోయాడు నరసింహారావు. అది నిజంగా చాలా ఆనందంగా వేస్తుంది నాకు. తుక్కు రేగొట్టే నాయకుడిని ఇచ్చెళ్ళాడు, అది సంతోషం. రవీంద్ర ఎక్కడున్నా ఆయన నిజంగా ఈ మచిలీపట్నానికి అభివృద్ధి విషయంలో ఆటంకాలు లేకుండా అభివృద్ధిని సర్వనాశనం చేసే నాయకుడిని, తుక్కు రెగ్గొట్టే దమ్మున్న నాయకుడిని ఇచ్చినందుకు నరసింహారావుకి ఏ వేళ జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Audio Jungle.